నమస్కారం అండి. SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
Sagili Rajendra Prasad, All India Student Bloc రాష్ట్ర అధ్యక్షుడిని. ఏదైతే గతంలో ఎన్నికల సందర్భంగా కూటమి ప్రభుత్వం, ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు పాదయాత్ర సందర్భంగా విద్యార్థులకు జీవో నెంబర్ 77 రద్దు చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ నేటికి అధికారంలోకి వచ్చి ఇంతవరకు కూడా జీవో నెంబర్ 77 రద్దు చేయకుండా మేము ఉన్నత విద్య చదివే విద్యార్థుల యొక్క ఆశను నిర్వీర్యం చేసే విధంగా కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. అంతేకాదు, ఈరోజు ప్రభుత్వ విద్యారంగాన్ని అన్నింటినీ కూడా నిర్వీర్యం చేస్తూ కార్పొరేట్ విద్యా వ్యవస్థకి రెడ్ కార్పెట్ పరిచే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉంది. అందులో భాగంగానే.